TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Mummidivaram నియోజకవర్గం ఐపోలవరం ఐపోలవరం గ్రామంలో మరి ఈ రోజున గతంలో ముప్పయో తారీఖున రాయపురెడ్డి సత్య వెంకట కృష్ణ బాబీ అనే వ్యక్తి మీద ఫోక్సో కేసు అనేది పెట్టడం జరిగింది. ముఖ్యంగా సిక్స్త్ చదువుతున్న ఒక పిల్లని మాయ మాటలు చెప్పి మరి ఆ అమ్మాయిని రేప్ చేయబోయాడనే అభియోగం మీదట ఆ రోజునే ముప్పయో తారీఖునే కేసు పెట్టి, ఫోక్సో కేసు పెట్టి మరి అతి త్వరలోనే అతనికి శిక్ష పడే విధంగా సాక్ష్యాలన్నీ కూడా బలంగా ఉండటం, ఎక్కడ అతను janasena పార్టీకి సంబంధించిన వ్యక్తిగా ప్రచారం జరుగుతూ ఉంది. అతని మీద వెను వెంటనే యాక్షన్ తీసుకుంటాం. ఎందుకంటే ఇది ycp ప్రభుత్వం కాదు, ఇది డోర్ డెలివరీ చేసినా సరే పార్టీలో కొనసాగించే పార్టీ ఇది కాదు. చిన్న తప్పు చేస్తే ఎమ్మెల్యేని సస్పెండ్ చేయడమే కాకుండా సొంత పార్టీ వ్యక్తి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి సతీమణిని దుర్భాషలాడాడో అతను కూడా సస్పెండ్ చేసిన పార్టీ, క్రమశిక్షణ గల పార్టీ ఇది. అలాగే ఎన్డీఏ కూటమిలో మహిళలకి, మహిళల సంక్షేమానికి కానీ మహిళలకి కానీ భద్రత అనేది పూర్తి స్థాయిలో మరి ఎప్పుడు కూడా ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఇటు హోంశాఖ మంత్రి గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, pavankalyan గారు కానీ చాలా స్ట్రిక్ట్గా ఉండి ఎక్కడ ఏ అవాంఛనీయ సంఘటన జరిగినా ఉక్కుపాదం ముక్కుపాదం మోపుతూ ఉన్నారు. ఈ కేసులో కూడా ఎలాంటి చిన్న డీవియేషన్ లేకుండా ప్రతి సాక్ష్యం కూడా క్షుణ్ణంగా మరి దాన్ని నమోదు చేసి వెను వెంటనే ఫోక్సో కేసు పెట్టి అతి త్వరలో శిక్ష పడే విధంగా, అతను బయటికి రాని విధంగా ఆ కేసులు పెట్టడం జరిగింది. అయితే ఈ ఆంధ్రప్రదేశ్లో విషవృక్షంలా తయారైన ఈ ycp పార్టీ ఈ శవ రాజకీయాలు బాగా అలవాటు అతను వాళ్ళకి. ఏదైనా చిన్న సంఘటన జరిగినప్పుడు ముప్పయో తారీఖు కేసు పెడితే ముప్పయో తారీఖునే అరెస్ట్ చేసి వెను వెంటనే ఆ కుటుంబానికి ఏం చేయాలి అనేది వెను వెంటనే cm గారు మమ్మల్ని ఆదేశించడం, అందులో భాగంగా వాళ్ళకి ఏం కావాలి, ఆవిడకి స్పౌస్ పెన్షన్ రావట్లే, సో ఆ స్పౌస్ పెన్షన్ ఇవ్వాలి, అలాగే ఒక సైట్ కావాలి వాళ్ళకి. ముప్పై సంవత్సరాల నుంచి అసలు మినహాలో ఉంటా ఉన్నారు, చిన్న పాకలో చిన్న గుడిసెలో నలుగురు ఉంటా ఉన్నారు, వాళ్ళకి ఒక సైట్ కావాలి. అదేవిధంగా వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళు చదువుతూ ఉన్నారు పిల్లలు ఇద్దరు కూడా గవర్నమెంట్ స్కూల్స్లో. అదేవిధంగా ఆ అమ్మాయికి ఒక ఉద్యోగం కావాలి. ఎందుకంటే ఇక్కడ నుంచి ఒక పదిహేను కిలోమీటర్లు దాటిన తర్వాత అమ్మాయి చిన్న ఉద్యోగం చేసుకుంటూ రోజుకు మూడు వందలు సంపాదిస్తూ ఉంది. సో వెంటనే మేము కలెక్టర్ గారితో మాట్లాడటం, అవుట్ సోర్సింగ్ పోస్ట్ అనేది ఆ అమ్మాయికి ఇవ్వడం జరుగుతుంది అతి దగ్గరలోనే. అలాగే ఐదు రూపాయలు ఎక్స్గ్రేషియా అనేది ఐదు ఐదు లక్షలు ఐదు లక్షల రూపాయలు ఇవ్వటానికి కూడా మేము వాళ్ళకి ఒక భరోసా ఇచ్చాం. ఐదు లక్షలు ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. స్పౌస్ పెన్షన్ ఇస్తానని చెప్పడం జరిగింది. హౌసింగ్ సైట్ ఇస్తానని చెప్పడం జరిగింది. పిల్లల చదువు పూర్తి బాధ్యత మేము తీసుకుంటామని చెప్పడం జరిగింది. అయితే ముసల కన్నీరు కారుస్తూ ఇక్కడికి కొంతమంది ycp నాయకులు వచ్చి హల్చల్ చేస్తూ ఉన్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మన వరదల్లో కూడా, విజయవాడ వరదల్లో కూడా కోటి రూపాయలు ప్రకటించారు. మరి ఎవరికి ఇచ్చారో తెలియదు కానీ, అలాగే ఇక్కడ కూడా వచ్చి మేము అది ఇస్తాం, ఇది చేస్తాం, ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేసి మాయ మాటలు చెప్పి వాళ్ళని ఆసన్నం చేసుకుని వాళ్ళ చేత ఏదో స్టేట్మెంట్ ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ ఆ తల్లి చాలా ధైర్యవంతురాలు. ఎవరైతే ఆ పాప తల్లి, ఆవిడ ధైర్యంగా వచ్చి వాళ్ళ పాపలాగే ఇంకా ఇంకా చాలామంది పాపలకి ఈ సంఘటనలు జరిగినాయి కానీ బయటికి రావడానికి తల్లిదండ్రులు పరువు పోద్దన్న భయంతో బయట బయటికి రాలే. కానీ ఆవిడ ధైర్యంగా వచ్చి ఒక కంప్లైంట్ ఇవ్వడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు తల్లిదండ్రులు అందరూ కూడా. మరి అలాంటి ధైర్యవంతురాలు ఆవిడ, తెలివైన ఆవిడ, ఆవిడ ఏ ప్ర ప్రలోభాలకి లోన్ కాలేదు. ఆవిడకి న్యాయం జరిగిందనే పూర్తి సంతృప్తితో ఉంది ఆవిడ. అలాగే మేము మేము కానీ మా పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఎప్పుడూ కూడా ఆడవాళ్ళకి వెన్నుముకగా నిలుస్తామని తెలియజేసుకుంటూ, అలాగే ఈ సంక్షేమ పథకాలు ఏం పెట్టినా కూడా మహిళలకి లబ్ధి పొందాలి, మహిళలు పారిశ్రామిక పారిశ్రామికవేత్తల కింద తయారవ్వాలి. ప్రతి ఆలోచన కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ, pavankalyan గారు కానీ, లోకేష్ గారు కానీ మహిళల పక్షపాతిగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇందులో ఎంత పెద్ద స్థాయిలో ఉన్న నాయకులైనా సరే, అతను ఏ పార్టీ చెందినవాడైనా సరే ఉపేక్షించేది లేదు. మా నాయకులు ఏదైతే బీజేపీ, tdp, janasena ఉందో చాలా క్రమశిక్షణ గల పార్టీలు ఇవన్నీ కూడా ఎన్డీఏ కూటమి ఆడవాళ్ళ పట్ల అసభ్యంగా ప్రవర్తించినా, అసభ్యకరమైన పోస్టులు పెట్టినా సరే వాళ్ళు ఎవరిని ఉపేక్షించకుండా ఉక్కు పాదంతో తొక్కడానికి వన్ పర్సెంట్ కూడా ఆలోచించమని మీ అందరికీ తెలియజేస్తాం.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.